లోకల్ చాలా మంది ఇక్కడ ఉన్నాం.
ఇంట్లో మీరు ఇళ్ళ దగ్గర పోతాం, ఆడికి పోతాం, మీరు పోతాం అంటే తప్పలేదు, కరెక్ట్ కాదు. అది ఏదన్నా ఉంటే మీరు అక్కడే బళ్ళార్లోనే చూసుకోవాలా,
ఇంటి దగ్గర
లెటర్ సబ్మిషన్
బళ్ళార్లోనే వాయిస్ ఇచ్చుకోవాలి కదా.
వాయిస్ ఇచ్చుకున్నాం సార్. అది హీరో కూడా మనకి కాదు సార్. మా హీరోని మాట్లాడే సమస్య లేనే లేదు సార్. దీంట్లో ఎందుకు వచ్చింది సార్? ఇప్పుడు మా హీరో అంటే ఎవరు తంటే పోలేదు, మేము టీడీపీలో జెండా కడతాం, నాదే జెండా అని నాదే టీడీపీ అని ఏమని చెప్తున్నాడా? మాకు అవసరమే లేదు కదా. మా హీరో గురించి ఎందుకు మాట్లాడాలి సార్? అది
లేదు లేదు సార్, అన్న వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కాదు సార్.
సార్ వాళ్ళకి కాదు సార్,
మీకు పర్మిషన్ ఇవ్వలేదా పంపమని? అంటే మీకు వెళ్ళడానికి పర్మిషన్ లేదా? లేదా చెప్పారా?
మాకు లేదు
మీకు చెప్పేశారా?
లేదు,
సార్. ఎంత అక్కడంతా ఆదోని అంతా పోయి అక్కడే ఉన్నారు సార్.
ఏమని చెప్పారు?
దాదాపు ఏం లేదు, 5-6 వేల మంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
సార్, మేమేమి దీనికి వెళ్తలేదు సార్. వాళ్ళ ఇంటి సార్.
అక్కడ 5-6 వేల మంది ప్రజెంట్ ఆల్రెడీ ఉన్నారు సార్.
ఎవరు
ఆడ Anantapur 5,000 to 6,000
Adoni Kadapa అంతా వచ్చేసినారు
చాలా మంది ఒప్పుకున్నాడు.
members already ఉన్నారు సార్. ఆదోని నుంచి మా
ఎవరికి
యాడ్ బేడాకు
వాళ్ళే పోయినారు.
ఎవరికి అలా లేదు.
అవును ఉండరు సార్.
500 మంది ఆదోని నుంచి మా వాళ్ళే పోయినారు సార్
ఇప్పుడు చాలా మంది అక్కడే ఉండరు
ఆల్రెడీ. మీరు కావాలంటే మీరు ట్విట్టర్లో చూసి చూడండి, ఆల్రెడీ ట్విట్టర్లో కూడా పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు పోయే వాళ్ళే ఆపుతున్నారు.
కాదు. అది కాదు సార్. ఇప్పుడు మన ప్రాబ్లం ఏం సార్? ఇప్పుడు మనకి చెప్పేస్తే మీరు
మేము అలో చేయము అట్లా. ఏదన్నా పోయి మీరు ప్రొటెస్ట్ చేస్తాము
లేదు లేదు సార్, లెటర్ ఇచ్చారు సార్,
కాదు సార్, ప్రొటెస్ట్ చేస్తామని
మాకి సార్, మాకు అట్లా ఉద్దేశమే లేదు.
అందుకోసం సార్.
బేకర్ మాదిగా మా వెహికల్స్ నెంబర్ కూడా రాసుకోండి. మాది ఏమన్నా ప్రాబ్లం ఉందంటే ఇమ్మీడియట్లీ మమ్మల్ని అరెస్ట్ చేస్తే కూడా ఓకే. మేము అట్లా చేసే గాడిలను చెక్ చేసుకోండి. మేము ఒక్కరిని కూడా ఎవరు కించపరిచేలాగా మాట్లాడేది గిట్లా అది ఏం ఉండదు సార్. మంది మేము శాంతిభద్రంగా అడుగుతున్నాం అంతే.
ఎంతమంది ఉన్నారు మొత్తం 7 బండ్లలో?
మళ్ళీ 7 బండ్లు
ఈడ కౌంట్ మామిడు.
వస్తున్నాం సార్.
60 మంది ఉన్నారు అందరూ.
6 మంది
సిఐ గారికి చెప్పినా సార్ వస్తున్నాడు, మాట్లాడదాం.
30-35 మెంబర్ ఇది.
కానులే
ఎవరో ఒకళ్ళు సిఐ గారు వస్తా ఉన్నారు, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి,
ఎక్కడ?
సార్, వేస్తాను కానులే సార్.
మాట్లాడదాము. మనం ఎట్లా అంటే మనము విషయాన్ని పై అధికారులకు చెప్పినాము,
సార్
ఓకే.
సార్ కూడా వస్తున్నాడు, మాట్లాడదాం.
కానులే.